Nellore Umesh Chandra conference హాల్లో ఎస్పీ డాక్టర్ అజిత వేజెండ్ల మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె వార్షిక నేర నివేదికను 2025ను విడుదల చేశారు. ఎస్పీ అజిత వేజెండ్ల మాట్లాడుతూ ముందస్తు నిఘా, సత్వర స్పందన, విజిబుల్ పోలీసింగ్, టెక్నాలజీ వినియోగం వల్లనే నేరాలు తగ్గుముఖం పట్టిందన్నారు. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది కేసుల నమోదు శాతము 7.63% మేరకు స్వల్పంగా పెరిగిందని తెలిపారు. 2026లో సరికొత్త పోలీసింగ్తో జిల్లా ప్రజలకు మరిన్ని మెరుగైన సేవలు అందిస్తామని పేర్కొన్నారు. ఈ సమావేశంలో అడిషనల్ ఎస్పీ, డీఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
డిసెంబర్ 31 మన నెల్లూరు జిల్లా పోలీస్ శాఖ వార్షిక నివేదిక మీకు తెలియచేయడానికని మన మీడియా మిత్రులు అందరితో ఈరోజు సమావేశం చేయటం జరిగింది. మీ అందరికీ తెలుసు, జిల్లాలో ఈరోజు క్రైమ్ స్టాటిస్టిక్స్ మీకు ఇవ్వటం జరుగుతుంది. ఓవరాల్గా కంపేర్ చేస్తే మనకి FIRs registration reported cases year 4381 నుండి 4712కి వెళ్ళింది. So there is a 7.5% increase మనకి మొత్తం ఓవరాల్ రిపోర్టెడ్ క్రైమ్. ఇందులో చూస్తే మీకు మర్డర్ ఫర్ గెయిన్ ఇది తగ్గింది by 3 absolute numbers. So 37.5% మనకి మర్డర్ ఫర్ గెయిన్ ఈ ఇయర్లో తగ్గింది. అలానే మర్డర్ కేసెస్ 45 నుండి 39కి వచ్చింది. సో 13% మనకి మర్డర్ కేసెస్లో డిక్రీజ్ కనిపిస్తుంది. బాడీలీ అఫెన్సెస్ కూడా 1032 నుండి 1017కి వచ్చింది. సో అరౌండ్ 1.45% అది డిక్రీజ్ కనిపిస్తుంది. ప్రాపర్టీ అఫెన్సెస్ ఒకటి మన జిల్లాలో కన్సిడరబుల్ ఇంక్రీజ్, ఒక 10% ఇంక్రీజ్ కనిపించింది. రోడ్ యాక్సిడెంట్స్ అనేది ఒక 10% ఇంక్రీజ్ అయింది. రోడ్ యాక్సిడెంట్స్ మీద మనం చాలా ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తున్నాము. మనం అబ్జర్వ్ చేసింది ఏంటంటే టూ వీలర్స్ లో ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోతున్నారు అన్నది మెయిన్గా హెల్మెట్ ధరించకపోవటం వలన అండ్ డ్రంక్ డ్రైవింగ్ మూలంగా. సో దీని మీద మనం చాలా అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా చేయటం జరుగుతుంది జిల్లాలో. సైబర్ క్రైమ్స్ కూడా 18.8%, ఆల్మోస్ట్ 20% ఇంక్రీజ్ ఉంది in registration of cyber crime cases. అలానే వైట్ కాలర్ క్రైమ్స్ ఇది ఒక 30% ఇంక్రీజ్ అయింది, ఆల్ ఎకనామిక్ అఫెన్సెస్. వీటి అన్నిటి మీద కూడా మనం ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తున్నాము. అండ్ వీటి రిజిస్ట్రేషనే కాకుండా వీటి ఇన్వెస్టిగేషన్ మీద and especially cyber crime and economic అఫెన్సెస్లో recovery మీద కూడా మనం బాగా దృష్టి పెడుతున్నాము. ఈ ఇయర్ సైబర్ క్రైమ్ చూసుకుంటే మనకి అమౌంట్ లాస్ట్ 23 క్రోర్స్ ఉంది.
రికవర్డ్, ఫ్రీజ్ చేసింది, ఆ హోల్డ్ చేసిన అమౌంట్ అండ్ ప్రజలకి రిటర్న్ ఇచ్చింది 1 క్రోర్ దాకా ఉంది. సో అందుకనే మనం చాలా రెగ్యులర్గా అవేర్నెస్ క్యాంపెయిన్స్ పెడుతున్నాము on digital arrest, on investment frauds, on ఈ ఫెడెక్స్ ఫ్రాడ్స్ కానీ అండ్ లోన్ యాప్ స్కీమ్స్. వీటన్నిటిలోనూ మనుషులు, మన ప్రజలు వాళ్ళ మనీ ఇన్వెస్ట్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి. ఇందులో కూడా ఒక గోల్డెన్ అవర్ అని ఉంటుంది. ఆ టైంలో రిపోర్ట్ చేస్తేనే 1930లో కానీ ఆర్ మన నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో మనం కాస్త ఫ్రీజ్ చేసి అమౌంట్ హోల్డ్లో చేసి రికవర్ చేయడానికి ఉంటుంది. మనీ టైం ఎక్కువ అయిపోయి దాని తర్వాత రిపోర్ట్ చేస్తే మనకు రికవరీ పర్సంటేజ్ కూడా చాలా తగ్గుతుంది. మొబైల్ ఫోన్స్ రికవరీ మన డిస్ట్రిక్ట్లో ఈసారి డీసెంట్గా ఉంది. 1140 mobile phones recover అయినాయి మనకి. మొత్తం 2.3 crores worth mobile phones మనం రికవర్ చేసాం ఈసారి. ఈ సోషల్ మీడియాలో కూడా, సోషల్ మీడియాలో మనం చాలా ఎక్కువ ఈ వింగ్ కాన్సన్ట్రేట్ చేస్తుంది. మన ఫాలోవర్స్ వీళ్ళందరూ ఉన్నారు. బట్ ఇంపార్టెంట్గా సోషల్ మీడియాలో హేట్రెడ్ పెట్టే మెసేజెస్ ఎవరైతే పెడుతున్నారో వాళ్ళ మీద మనం or between different groups enmity create చేస్తున్న వాళ్ళ మీద, అటువంటి గ్రూప్స్ మీద మనం ఎక్కువగా దృష్టి సారించి వాళ్ళకి నోటీసెస్ కూడా ఇవ్వటం జరిగింది. దీన్ని మన మెయిన్ ఉద్దేశం ఏంటంటే సోషల్ మీడియా అబ్యూజ్ అనేది తగ్గాలి and for women also it should be a space safe అనేది. సో దాని మీద మనం కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. నెక్స్ట్ మన కన్విక్షన్స్కి వస్తే మనకి ఈ ఇయర్ 15 పాక్సో అండ్ రేప్ కేసెస్లో కన్విక్షన్స్ వచ్చినాయి, and that too more of them are 20 years plus punishments వచ్చినాయి. సో అవి కాకుండా మర్డర్ కేసెస్ 8 కేసెస్లో convictions and attempt murder cases 2 కేసెస్లో మనకు కన్విక్షన్స్ ఉన్నాయి. సో మనం పర్సంటేజ్ ఆఫ్ కన్విక్షన్స్ ఇంక్రీజ్ చేయటం మీద కూడా వర్క్ చేస్తున్నాము. పాక్సో అండ్ ఈ రేప్ కేసెస్లో చెప్పినట్టుగా లైఫ్ 5 మందికి పడింది, 20 years rigorous imprisonment 1 and 10 years imprisonment for 3. అలానే 5 to 10 years ఒక 6 మందికి పడింది, 6 కేసెస్లో 7 పర్సన్స్కి. అది కాకుండా మర్డర్ కేసెస్ అన్నిట్లోనూ 7 కేసెస్లో వచ్చింది మనకి కన్విక్షన్, అండ్ అదర్ అఫెన్సెస్లో 2. Next please. PD acts మీ అందరికీ తెలుసు, మనం ఈ జిల్లాలో రౌడీ షీటర్స్ మీద చాలా ఎక్కువ దృష్టి సారించాము. అండ్ చాలా హార్డ్ కోర్ క్రిమినల్స్ వాళ్ళందరినీ కూడా 16 మంది మీద ఆల్రెడీ పీడీ యాక్ట్ పెట్టడం జరిగింది, వాళ్ళని జైలుకి పంపించడం జరిగింది. And 9 PD Act proceedings are ప్రాసెస్లో ఉన్నాయి. అవి కాకుండా కూడా మనం రెగ్యులర్గా PD Act, Preventive Detention Act and PIT NDPS Act ఈ రెండింటి మీద కూడా ఎక్కువ కేసెస్ పెట్టేసి క్రిమినల్స్ అందరినీ కూడా మనకి జైలుకి పంపించే విధంగా వర్క్ చేస్తున్నాము. మనం పిట్ ఎన్డిపిఎస్ యాక్ట్ అనేది ఇది చాలా important act against ganja offenders. So దీనిలో మనం ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేయటం జరుగుతుంది. So honourable DG sir and మన ఐజీ సార్ వీళ్ళందరి క్లోజ్ మానిటరింగ్ జరుగుతుంది విత్ రెస్పెక్ట్ టు మన PD Act and PIT NDPS Act implementation. రెగ్యులర్గా మనం ప్రోగ్రెస్ చూపించాల్సి వస్తుంది అండ్ మన ఆఫీసర్స్ అందరూ కూడా దానికి తగ్గట్టుగా వర్క్ చేస్తున్నారు. నెక్స్ట్, మన జిల్లాలో 974 drug abuse prevention committees form చేయడం జరిగింది. మనం చాలా వరకు డ్రోన్ సర్వేలెన్స్ వాడుతున్నాము ఆన్ గాంజా హాట్స్పాట్స్. ఊరు చివర్లో కానీ ఆర్ ఇట్లాంటి పాడుబడిన ఇల్లు అవి వాటన్నిటి దగ్గర కూడా డ్రోన్ సర్వేలెన్స్ యూజ్ చేస్తున్నాము. మనకి కేపబిలిటీస్లో యాజ్ ఆఫ్ now మన ప్రతి పోలీస్ స్టేషన్లోనూ డ్రోన్స్ ఉన్నాయి. సో అవి వాడటం జరుగుతుంది. ఈ ఇయర్ 34 NDPS cases register అయినాయి. వాటిల్లో 510 kgs of ganja seize చేయడం జరిగింది. 14 వెహికల్స్ సీజ్ అయినాయి and 102 accused arrested. మీ అందరికీ తెలుసు, ఒక గాంజా కేసు డిటెక్షన్లో డిస్ట్రిక్ట్లో చాలా మంచిగా కూడా ఆఫీసర్స్ వర్క్ చేశారు. ఈగిల్ టీం నుండి కూడా వాళ్ళకి అప్రిసియేషన్ వచ్చింది. నెక్స్ట్, మొత్తం 2025లో 677 కొత్త హిస్టరీ షీట్స్ ఓపెన్ చేయడం జరిగింది. కంటిన్యూస్ సర్వేలెన్స్ ఉంది ఆన్ 4210 పీపుల్. అదే కాకుండా సెక్షువల్ అఫెండర్ షీట్స్ ఎవరైతే పాక్సోలో అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళ మీద 256 మంది మీద ఓపెన్ అయింది. వీళ్ళందరూ మనకి కంటిన్యూస్ సర్వేలెన్స్లో ఉన్నారు. మనం చాలా వరకు అన్ని చోట్ల సీసీటీవీ కెమెరాస్ పెట్టుకోవటం మీద దృష్టి సారించాము. అలానే ఉన్న కెమెరాస్లో కూడా ఈ ANPR cameras and FRS cameras అని పెట్టుకుంటున్నాము. ఎఫ్ఆర్ఎస్ అంటే ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్స్. సో ఈ సర్వేలెన్స్లో ఉన్న వాళ్ళందరూ ఎక్కడ మూమెంట్ ఉన్నా కానీ మనకి అలర్ట్ వస్తుంది. సో అదొకటి. And ANPR is number plate identification. ఇవి కెమెరాస్ పెట్టుకొని సీసీటీవీస్ ద్వారా మనం ఎక్కువగా సర్వేలెన్స్ చేస్తున్నాము. అందరి ప్రజలకు కూడా మనకి రిక్వెస్ట్ ఉంది దట్ ఇళ్ళ దగ్గర, కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ దగ్గర వాళ్ళు పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ కింద ఎక్కువగా కెమెరాస్ ఇన్స్టాల్ చేసుకొని సేఫ్గా ఉండాలి. మనకు కూడా డిటెక్షన్కి అది ఎక్కువ హెల్ప్ చేస్తుంది. ఇందాక చెప్పినట్టుగా there is one గుడ్ కేస్ ఇది బాలాజీ నగర్లో స్టేషన్లో సెప్టెంబర్లో చేయటం జరిగింది. ఇవి డీటెయిల్స్ వెళ్ళాల్సిన అవసరం. న్యూ ఇయర్స్ ఈవ్ ఈరోజు and tomorrow New Year's Day. Maximum అన్ని చోట్ల ఈరోజు జియో కూడా వచ్చింది. 12 దాకా బార్ ఇది వైన్ షాప్స్ ఉంటాయి అండ్ 1 దాకా బార్స్ అండ్ రెస్టారెంట్స్కి పర్మిషన్ ఉంది. ఇవి ఉండంగా మనం ఇంపార్టెంట్గా అన్ని బార్స్ రెస్టారెంట్స్కి నోటీసెస్ ఇవ్వటం జరిగింది. కంపల్సరీ వాళ్ళు డెసిగ్నేటెడ్ డ్రైవర్స్ని పెట్టుకోవాలి ఆర్ వెహికల్స్ పెట్టుకోవాలి. ఎవరైతే డ్రంకన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళని డ్రాప్ చేసుకోవాలి. డ్రింక్ చేసి అక్కడ బయట డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నారు అంటే ఆ పర్టికులర్ ప్లేస్ మీద యాక్షన్ ఉంటుంది. సో మేము అది నోటీస్ ఇవ్వటం జరిగింది. మీ అందరికీ కూడా ఇప్పుడు పత్రికా ప్రకటన కూడా ఇచ్చాము. అది మోస్ట్ ఇంపార్టెంట్. డ్రంక్ అండ్ driving అనేది ఈరోజు నైట్ ఎటువంటి యాక్సిడెంట్స్ జరిగి మళ్ళా నైట్ హాస్పిటల్స్ టైం స్పెండ్ చేసేట్టుగా కాకుండా మనం అన్ని రకాలుగా న్యూ ఇయర్ని రింగింగ్ చేసేటప్పుడు సేఫ్ వేలో మనం చేయాలి. అదే ప్రజలందరికీ కూడా మా వినతి దట్ ఈ రోడ్స్ మీద ఎక్కువ హార్న్స్ కొట్టుకుంటా sound decibel level more than 45 పెట్టి అట్లా తిరగటం అది చేయకుండా ఉంటే మంచిది. This is our request to the youth of the district also. మొన్ననే చూసారు, మనం చాలా సైలెన్సర్స్ కూడా సీజ్ చేసి వాటిని డిస్ట్రాయ్ చేయాల్సిన అవసరం పడింది. So it is better to have safe celebrations and high స్పిరిట్స్లో ఉన్నప్పుడు వెహికల్స్ నడపకుండా ఉంటే మంచిది. యా,
మేడం, కొన్ని కొన్ని హోటల్స్లో కల్చరల్.
అండ్ గోల్డ్ అంతా కూడా రికవర్ అయింది to the extent of around 52 lakhs. Next please. Property అఫెన్సెస్లో మనకి 44% రికవరీ ఉంది. ఇది ఇంప్రూవ్ చేయడానికి we are working. Next, liquor cases కూడా, illicit liquor cases year 55 cases register చేయడం జరిగింది. అందులో 123 litres liquor and 50 litres of fermented wash కూడా డిస్ట్రాయ్ చేయడం జరిగింది. నెక్స్ట్, అవేర్నెస్ ప్రోగ్రామ్స్కి వస్తే మనము శక్తి టీమ్స్ మొత్తం 7 ఫామ్ అయి ఉన్నాయి జిల్లాలో. శక్తి యాప్ ఇన్స్టలేషన్స్ 20,000 పైన ఉన్నాయి. మొత్తం 4,570 అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేశాము విమెన్ సేఫ్టీ మీద. సైబర్ క్రైమ్ అవేర్నెస్ మనం రెగ్యులర్గా చేస్తున్నాము. బ్యాంక్స్ వాళ్ళతో కూడా మీటింగ్స్ చేసాము. Schools, colleges, villages, senior citizens వీళ్ళందరితో కూడా రెగ్యులర్గా మనం మాట్లాడుతున్నాము. ట్రాఫిక్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము అండ్ స్కూల్స్ అండ్ కాలేజెస్లో యాంటీ ర్యాగింగ్ స్క్వాడ్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్, With regard to traffic management and road safety, రెగ్యులర్గా as you know helmet awareness campaigns జరుగుతున్నాయి. మనకి మొత్తం జిల్లాలో 33 accident prone black spots ఉన్నాయి. మనం 9 హైవే పెట్రోల్ వెహికల్స్ నడిపిస్తున్నాము అండ్ 86 రోడ్ సేఫ్టీ మొబైల్స్ ఉన్నాయి మన జిల్లాలో. దీనికోసం డిస్ట్రిక్ట్ రోడ్ సేఫ్టీ కమిటీలో కూడా కలెక్టర్ గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఎన్హెచ్ఏఐ అండ్ ఆర్ఎండ్బి వాళ్ళతో మాట్లాడి మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా ఏమేమి నీడెడో అవన్నీ చేయడానికి ఒక ప్లాన్ వేసి దాని ప్రకారంగా ముందుకు వెళ్తున్నాం. Next, so number of cases, e challan cases కానీ, హెల్మెట్ లేకపోవటం వల్ల సమ్ 15,000 కేసెస్ ఉన్నాయి. Over speeding cases, drunk and driving cases ఇవన్నీ కూడా ఎక్కువగా చేయటం జరిగింది. అలానే ఓడీస్ మీద, ఓపెన్ డ్రింకింగ్ మీద స్పెసిఫిక్ డ్రైవ్ జరుగుతుంది. రోజు టాస్క్ ఫోర్స్ మెంబర్స్ రాత్రి 10 నుండి 1 AM వరకు రెగ్యులర్గా అండ్ ఈవెన్ బియాండ్ రాత్రి బాగా ఎక్కువగా ఈ ఓపెన్ డ్రింకింగ్ అనేది చేసి దాని తర్వాత క్రైమ్స్ జరుగుతున్నాయి కాబట్టి అవి అరికట్టడానికి అనేసి రెగ్యులర్గా టీమ్స్ తిరుగుతున్నాయి అండ్ మనం కేసెస్ కూడా కట్టడం జరుగుతుంది. ఆల్మోస్ట్ 10,000 కేసెస్ ఓపెన్ డ్రింకింగ్ కట్టాము. నెక్స్ట్, ఈ road accident as I have said మనం దగ్గర number of deaths and injured data ఇది. Next please. మొత్తం జిల్లాలో 5,000 CCTV cameras ఉన్నాయి అండ్ 21 అడ్వాన్స్ డ్రోన్స్ యూజ్ చేయడం జరుగుతుంది. అలానే LHMS cameras ఉన్నాయి ఫర్ థెఫ్ట్ ప్రివెన్షన్. సో ఎవరైనా కానీ ప్రజలు ఊళ్ళోకి వెళ్తున్నా అట్లాగా మన నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి చెప్తే మనం ఈ LHMS cameras అక్కడ మౌంట్ చేస్తాము ఆ పీరియడ్ ఆఫ్ టైంకి. Thank you. Next, PGRS కూడా మీకు తెలుసు, రెగ్యులర్గా ఎవ్రీ మండే జరుగుతుంది ఆనరబుల్ సీఎం సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం. సో ఇందులో 4,500 కంప్లైంట్స్ మనకి రిసీవ్ అయినాయి అండ్ రెగ్యులర్గా ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవటం జరుగుతుంది. PGRS audit కూడా జరుగుతుంది ఎట్ మెనీ లెవెల్స్. సో మనం ప్రజల సమస్యల పరిష్కారం అనేది మనకి అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ దాని మీద డిపార్ట్మెంట్ అన్ని రకాలుగా కృషి చేస్తుంది. నెక్స్ట్, మీ అందరికీ తెలుసు మనం రెగ్యులర్గా అన్ని VVIP విజిట్స్కి కానీ ఫెస్టివల్స్కి కానీ బందోబస్తు చేస్తున్నాము. నిన్న అండ్ రొట్టెల పండగ, వైకుంఠ ఏకాదశి, దసరా బందోబస్తు, గణేష్ నిమజ్జనం బందోబస్తు ఇవన్నీ కూడా డిస్ట్రిక్ట్ పోలీస్ ఫోర్స్ చాలా కష్టపడి చాలా సమర్థవంతంగా చేశారు. నెక్స్ట్, వెల్ఫేర్ పరంగా చూస్తే మనము రెగ్యులర్ హెల్త్ చెకప్స్ చేయడం జరుగుతుంది మన సిబ్బందికి. అలానే ఎడ్యుకేషన్ ఆఫ్ చిల్డ్రన్కి concessional education, then promotions year 64 మందికి ఇవ్వడం జరిగింది. బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేస్తున్నాం మనము. అలానే కంపాషనేట్ అపాయింట్మెంట్స్ కూడా జరుగుతున్నాయి. మెయిన్గా ఈ 2025లో మనం లా అండ్ ఆర్డర్ పరంగా ప్రజల సేఫ్టీ అండ్ సెక్యూరిటీకి కావాల్సినట్టుగా మ్యాక్సిమం కృషి చేయడం జరిగింది. 2026కి మనం అందరం మూవ్ అవుతుండగా with much more dedication, feedback from citizens, feedback from media అందరి దగ్గర నుండి తీసుకుంటూ రెగ్యులర్గా మనం విత్ ఫుల్ పబ్లిక్ కోఆపరేషన్ ముందుకెళ్దామని ఆశిస్తున్నాం. Thank you. ఏమైనా రౌడీ షీటర్స్ మీద మనం చాలా స్ట్రిక్ట్గా చేస్తున్నామండి. బోత్ యాక్టివ్ అండ్ ఇన్యాక్టివ్ అందరినీ కూడా కౌన్సిలింగ్కి పిలవడం జరుగుతుంది. అండ్ మనం పాత కేసెస్ అన్నీ కూడా రెగ్యులర్గా చూస్తున్నాము. So CM sir is also మనకి స్ట్రిక్ట్గా చెప్పటం జరిగింది, we have to make this safe and secure place. మనకు చాలా ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి into the district, development programs ఎక్కువ ఉంటాయి. సో మనం నెల్లూరులో నెగిటివ్ న్యూస్ ఏమీ రాకుండా అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తాం. ఏదైనా క్రైమ్లో ఇన్వాల్వ్ అయిన వీళ్ళ మీదనే కేసెస్ ఉంటాయండి. సోషల్ మీడియా ప్రచారం is what ever ప్రచారం, బట్ మనం రూల్ బౌండ్ వేలో వెళ్తున్నామండి అన్ని రకాలుగాను. మన మ్యాండేట్ అదే. నాకు within the framework of the constitution we are working. మనం అన్ని రూల్ ప్రకారంగానే చేస్తాం. ఇక్కడ మనం చాలా ఎక్కువ అవేర్నెస్ చేస్తున్నాం. మన ఫోకస్ ఎన్ఫోర్స్మెంట్ అంటే కూడా అవేర్నెస్ మీద ఉంది. డ్రంక్ డ్రైవ్ చేయొద్దు, మైనర్ పిల్లలకి ఇవ్వద్దు వెహికల్, ట్రిపుల్ రైడింగ్ చేయొద్దు, లేన్ డిసిప్లిన్ పాటించండి అని బాగా చెప్పటం జరుగుతుంది. సో అదే రకంగా మనం చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేశాము. కొన్ని ఇన్స్టెన్సెస్లో ఇంకా ఆబ్వియస్లీ కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది, దాన్ని లీగల్గా ప్రొసీడ్ అవుతుంది. నెల్లూరు జిల్లా ప్రజలందరికీ నెల్లూరు జిల్లా పోలీస్ తరపున న్యూ ఇయర్ శుభాకాంక్షలు. అందరూ సేఫ్ అండ్ సెక్యూర్గా ఉండి న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవాలని, అదే స్పిరిట్తో ఇయర్ అంతా మంచిగా జరగాలని మీ అందరికీ ఆశిస్తున్నాను. Very happy new year 2026. Thank you.
Kanchipuram Perumal silks మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు.
మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, మూడు కంచి పట్టు శారీస్ 4500, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.